హాయ్ అండి, welcome to my channel. సరే, పానీపూరి కాదు ఇది, పానీపూరిలోనే డిఫరెంట్ ఐటమ్. ఎంతవరకు ఎవ్వరు చేసిండారు. చాలా సింపుల్ మెథడ్లో చూపించేస్తాను, ఈజీ కూడా. ఒక బౌల్లో వాటర్ వేసి బాగా బాయిల్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల షుగరు, 1 టీ స్పూన్ కాఫీ పొడి, ఇన్స్టెంట్ కాఫీ పొడి ఏదైనా ఓకే. దీన్ని బాగా చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. కోల్డ్ కాఫీ కావాలి. తర్వాత బాదాము, గోడంబిని ఇలా చిన్నగా కట్ చేస్తున్నారు చూడండి మా చిన్నోడు. సింపుల్ రెసిపీని ఆయనే చేస్తూ అంటున్నాడు. కిచెన్ అంతా గోల గోల చేసేసారు చూడండి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాకెట్ చాకోస్ వేసుకున్నారు, ఏ షేప్ అయినా పర్లేదు. అలాగే డార్క్ చాక్లెట్ కూడా. వాటిని చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాడు. జాగ్రత్త అని చెప్తున్నాను, అయినా కూడా అలానే చేస్తున్నాడు అనమాట. అందులోకి వేసేసాడు అన్నీ. చిన్నగా కట్ చేసుకొని స్పూన్తో కలిపేసుకోండి. ఇప్పుడు పూరీలు మేము ముందే వేయించి సపరేట్గా రెడీగా పెట్టుకున్నాం అనమాట. పూరీల్లోకి హోల్ పెట్టి మొత్తం డ్రై ఫ్రూట్స్ ఇవి ఉన్నాయి కదా, చాకోస్ ఆ మిశ్రమం అంతా అందులోకి వేసేసాం చూడండి. కలర్ఫుల్గా భలే ఉంది కదా టేస్ట్. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త న్యూ రెసిపీస్ని నేను ట్రై చేస్తాను అనమాట. సరే, ఇంకంతేనండి. కోల్డ్ కాఫీలోకి పానీపూరిని అద్దుకొని తినడమే. Thank you.